ముప్పై తొమ్మిదేళ్లకి చిరంజీవి మాజీ చిన్నల్లుడు చనిపోవడం ఒక్కసారిగా అందరినీ కూడా షాక్కి గురిచేసింది. అయితే నిండా నలభై ఏళ్ళు కూడా లేని శిరీష్ భరద్వాజ్ ఇక లంగ్స్ ఫెయిల్యూర్ కారణంగా ఈరోజు ఉదయం చనిపోయారు. శిరీష్ భరద్వాజ్ శ్రీజతో ఎప్పుడో విడిపోయారు. దాదాపుగా వాళ్ళిద్దరు విడిపోయి కూడా పదేళ్ళు అయిపోతుంది. ఇక అటు శిరీష్ భరద్వాజ్ కానీ ఇటు శ్రీజ కానీ ఇద్దరు కూడా వాళ్ళు మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవటం, వాళ్ళ జీవితాన్ని మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత శిరీష్ భరద్వాజ్ పెద్దగా ఎక్కడా కూడా ఆ న్యూస్లో కానీ సోషల్ మీడియాలో కానీ కనిపించలేదని చెప్పాలి. ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత, అంటే ఆ ఇద్దరికి సంబంధించిన విషయాలు అయిపోయిన తర్వాత శిరీష్ భరద్వాజ్ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక రెండో పెళ్ళి అయిన తర్వాత తను కొన్నాళ్ల పాటు చెన్నైలో ఉండి ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యారు. హైదరాబాద్ మణికొండలోని ల్యాంకో హిల్స్లో తన నివాసం ఉంటుంది. అయితే ఇక శిరీష్ భరద్వాజ్ చనిపోయిన తర్వాత తన రెండో భార్య విహానా శ్రీజకు కనీసం శిరీష్ భరద్వాజ్ చనిపోయాడు అని కూడా చెప్పలేదట. అయితే శిరీష్ భరద్వాజ్ చనిపోయినట్టు కొంతమంది స్నేహితులు, అంటే పాత స్నేహితుల ద్వారా తెలిసిందట శ్రీజకు. ఎందుకనంటే ఇక విహానా కనీసం శ్రీజకు కానీ శ్రీజ కుటుంబ సభ్యులకి కానీ చెప్పడం జరగలేదట. నిజానికి శ్రీజ అలాగే శిరీష్ భరద్వాజులకు ఒక కూతురు ఉంది. ఆ కూతురు శ్రీజ దగ్గరే పెరుగుతుంది. అయినప్పటికీ కూడా కనీసం రెండవ భార్య విహానా శ్రీజకు చెప్పలేదు అన్న విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనే విషయం తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇద్దరికీ కూడా పూర్తిగా విభేదాలు రావటం, ఒకరి మొహాలు ఒకరు కనీసం చూసుకోని పరిస్థితులు కూడా వెళ్ళిపోయినట్టు అర్థమవుతుంది.